అయితే నాకు జన్మమిచ్చిన మా తల్లిదండ్రులకు, నాకు ఇప్పుడు 61 ఇయర్స్ సార్, నాకు పునర్జన్మం ఇచ్చిన కార్తిక్ సార్కి నేను జీవితాంతం రుణపడి. అయితే నేను ఇక్కడికి రావడానికి కారణము, నాకు ఇక్కడ జాయింట్ పెయిన్ సార్. నాకు 1,00,000 రూపాయలు అయితే అన్నారు హాస్పిటల్లో. ఇక మన దగ్గర లేవు, మనము 18,000 నా శాలరీ, మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఈ రోజు గురించి అనిల్ సార్ 2 నెలల నుంచి నాకు చెప్తున్నాడు, ఏ లైట్గా తీసుకొని నేను ఆల్రెడీ ఇంకా 2 ఆన్లైన్ వ్యాపారాలు చేస్తున్నా అని చెప్పిన. ఇక్కడ డాక్టర్ 1,00,000 రూపాయలు అనగానే ఇన్స్టెంట్గా అదే రోజు వచ్చేసిన. ఇవాళ నాకు ఏం లేవు సార్, జస్ట్ 95% clear అయిపోయింది.
Super.
నాకు నడవడానికి కూడా రాదు, ఇట్లా ఇలా మెల్లగా నడిచేవాడిని, ఇప్పుడు రన్నింగ్ కూడా చేస్తున్నాను సార్. ఇంకా నా జీవితంలో ఇద్దరిని మరవను, Anil and Karthik sir. Thank you very much.
Yes sir, super. ఇంకా మీరు అందరికీ అంటే చెప్పాలి, ఫీడ్బ్యాక్ అనేది ఇలా ఉంది ఈ రోజు ప్రోడక్ట్ అనేది.